క్రీస్తు ప్రేమను చాటి చెప్పడానికి ఆనాడు పౌలు గారు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం చూడలేదు. కానీ ఈనాటి కాలంలో మేమైతే FFF యూత్లో నుంచి కొంతమంది టీం కలిసి మారుమూల ప్రాంతానికి సువార్త చాటడానికి వెళ్తుంటే మాకు దారిలో నిజంగా ఎన్ని ఆటంకాలంటే అసలు అనుకోని రీతిగా ప్రతి చోట ఆటంకం. ఇక్కడ దారి మధ్యలో లారీ ఆగిపోయింది, ఇది వేగం దిగిపోయి ఆగిపోయింది. మాకేమో సువార్త చెప్పడానికి వెళ్ళే సమయం అయితే దగ్గరికి వచ్చేసింది, చీకటి పడిపోతుంది, ఏం చేయలేని పరిస్థితి. కానీ దేవుని యొక్క మహాకృపతో ఆ లారీ మళ్ళీ స్టార్ట్ అవ్వడం, ఆ లారీ అక్కడి నుంచి తొలగించడం, తర్వాత మా ముందున్న లారీలు అవన్నీ వెళ్ళడం. అదిగో చివరన చూసారా, అది వ్యాన్ నిండా టీము బయలుదేరి వెళ్తున్నాం. దేవుని మహాకృపను బట్టి ఆటంకాలు ప్రతి చోట కలుగుతుంటాయి. కానీ మన విశ్వాసం ఉంచి ఆయన పని చేయాలని ఆసక్తి మనలో ఉంటే ఆయన సైన్యాన్ని ఆయన నడిపించు.